బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఆత్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులందరికీ కూడా ఆత్మ నమస్కారం. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్మాంజులు. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం మమ గురు యోగానంద భారతి వందే గురు పరం పరం. ప్రియాత్మ బంధువులారా, ఇప్పుడు మనము కొన్ని మన జీవితాలకు సంబంధించినటువంటి ఆణిముత్యాల లాంటి విషయాలు మనము తెలుసుకుందాము. ఈ భౌతిక శరీరముతో ఇహభోగములకు చిక్కి ఈ మానవుడు సతమతమవుతున్నాడు. పగలంతా ఉదర పోషణకై భార్యాబిడ్డలను పోషించుకోవడానికి శక్తికి మించిన కష్టము అనుభవిస్తూ ఫలితము ఆశించినంత రాకపోవడంతో నిరాశ చెందుతూ బాధలకు గురి అవుతూ మానసికంగా కుమిలిపోతూ ఎక్కడో వెళితే ఎవరో ఒకరు మా ఇబ్బందులను, మా పరిస్థితులను బాగు చేస్తారు, మమ్మల్ని ఉన్నత స్థితికి అంటే ధనవంతులుగా చేస్తారు, మా కష్టాలు పరిహారం చేస్తారు అని ఆలోచిస్తూ ఎక్కడెక్కడో వెళుతున్నారు వారి కోరికలు తీసుకోవడానికి. కరెక్టే, ఇది అందరూ కూడా అలాగే ఆలోచిస్తారు, అలాగే వెళతారు. కానీ అలా వెళ్ళే ముందు ఒక చిన్న విషయం చెప్తాను. అది మనము జాగ్రత్తగా పాటించినట్లయితే మన సమస్యలకు మనమే పరిష్కారము చూపించుకోగలం. ఎందుకంటే మనిషిలో అనంతమైన దివ్యశక్తి మన లోపల దాగి ఉంది. కానీ మన శక్తిని మనము నమ్మలేక ఎక్కడో ఎవరో చెప్తే వాళ్ళ మాటలు నమ్మి అనవసరంగా మనము బాధలకు గురవుతున్నాం. అదే మన మీద మనం నమ్మకం ఉంచి మనము ధ్యానం, భగవన్ నామస్మరణ, ప్రాణాయామ సాధన చేసినట్లయితే ఆ ధ్యానమే నిన్ను గొప్పవాణ్ణిగా, ప్రజల్లో ఉన్నతమైనటువంటి లక్షణాలు గల పురుషునిగా, మహోన్నతమైన వ్యక్తిగా నువ్వు చేసే ధ్యానమే నిన్ను కాపాడుతుంది. అంతేకాని ఎవరి దగ్గరికి వెళ్ళి వారు చెప్పినవి నువ్వు ఎంత విన్నా, డబ్బులు ఎంత ఖర్చు పెట్టుకొని వచ్చినా నీ సమస్యలు అయితే తీరవు. ప్రపంచమంతా తిరుగు, అనవసరంగానే ఉంటుంది. అదే 3 అడుగుల నేల మీద కూర్చొని, అంటే నేల మీద అంటే నేల మీద కాదు, 3 అడుగులు స్థలములో ఏదైనా మంచి ఆసనం వేసుకొని అందులో నువ్వు కూర్చొని ఏకాగ్రతతో భగవంతుని పైన తపన పెట్టి అంతర్ముఖంగా చూపు, మనసు, మంత్రము అన్నీ ఒకటి చేసి భూమధ్యంలో దృష్టి పెట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసలను, దీర్ఘ శ్వాసలను తీసుకుంటూ వదులుతూ వాటిని గమనిస్తూ నువ్వు ధ్యానము చేసినట్లయితే ప్రతిరోజు, అప్పుడు నీ సమస్యలు ఎలాంటివైనా సరే అన్నీ కూడా ఆ ధ్యానము వల్ల పరిష్కారము అవుతాయి. ఇది సత్యము, నిత్యము.
ప్రతిరోజు ధ్యానము చేసేవారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు, ముసలితనము త్వరగా రాదు, శరీరము సుక్కుగా, అంటే ముసలివానికి శరీరం ఎలా ఉంటుంది, సుక్కు సుక్కు లూజుగా ఉంటుంది కదా, అలా ఉండదు. యోగ సాధన చేసే వాళ్ళ శరీరము ఇలా చూడండి, ఇలా ఫిట్గా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వేకుజామని లేయండి, కాలకృత్యాలు తీర్చుకోండి, స్నాన సంధ్యాలు చేసి శుభ్రమైన వస్త్రములు ధరించి కింద శుభ్రమైనటువంటి మ్యాటు.